ఏలూరు నగరంలోని నలభై ఏడవ డివిజన్ బీడీ కాలనీ లునాని నగరంలో కేటాయించిన వెయ్యి గజాల స్థలంలో ఏలూరు తూర్పు కాపు విద్యా విజ్ఞాన అభివృద్ధి సంఘం భవన నిర్మాణానికి ఎమ్మెల్యే ఆళ్లనాని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆళ్లనానికి సంఘ అధ్యక్షులు Lanka Venkata Rammohan Rao, chairman Gudidesi Srinivas, vice chairman Pinninti Mahesh, కార్యదర్శి అలిజింగి శ్రీనివాసరావు, సంఘ కోశాధికారి కరణం రామ్మోహన్, ప్రముఖులు సంఘ నాయకులు బంకా ప్రసాద్, కార్పొరేటర్ తుమరాడ స్రవంతి, మజ్జి కాంతారావు, సంఘ యువజన విభాగం అధ్యక్షులు అట్టాడ రామకృష్ణ, కార్యదర్శి సరిది రాజేష్, కోశాధికారి యాగంటి లక్ష్మణరావు తదితరులు పూలమాల వేసి సాల్వా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ కమ్యూనిటీ హాల్ వల్ల వేలాది మంది సంఘ వర్గీయులకు మేలు జరుగుతుందని, వారి సంతోషంలో భాగస్వామ్యం అవడం ఆనందంగా ఉందని అన్నారు. కమ్యూనిటీ హాల్ నిర్మాణంలో ఏమైనా ఇబ్బందులు గాని సమస్యలు గాని ఎదురైతే వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అంతేకాకుండా కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం అందజేస్తానని చెప్పారు. కమిటీ హాల్ నిర్మాణాన్ని వేగవంతంగా పూర్తి చేయాలని, ప్రారంభోత్సవానికి రాష్ట్ర నాయకత్వం కూడా వచ్చేలా చర్యలు తీసుకుంటానని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఈడా chairman Boddani Srinivas, deputy mayor Nukapayya Sudheer Babu, A M C chairman Nersu Chiranjeevulu, మాజీ A M C chairman Manchi Maibabu, A P medical board council director doctor Tirsala Varaprasad, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మునుల జాన్ గురునాథ్, సంఘ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
హరి ఓం. ప్రాణాహం త్వా ప్రజాపతిష్ఠగర్భేంతః అజాయమానా బహుధావజాయతే తస్య వీరాः ప్రజానందయోనం పరేజాపతిమిచ్చन्ति వేదశः యో దేవేభ్యో ఆధిపతి యో దేవానాహం పురోహితः పూర్వాయోదే లక్ష్మీः సపత్నయో అగ్నిశ్యామగంభ్రాజావరణాయ భవతి ప్రజాः గర్భేందः అజాయమానా బహుధావజాయతే గంభ్రాజావరణాయ భవతి ప్రజాः గర్భేన్ ప్రజాः గర్భేంతః అజాయమానా బహుధావజాయతే తస్య వీరాः ప్రజానందయోనమః హరిషः యో దేవేభ్యో ఆధిపతి యో దేవానాహం పురోహితः పూర్వో యో దేవేభ్యో జాతః గర్భేంతః సర్వాలంకారపూజాం దధాతి అగ్నిశ్యామ.
పేదలు ఎక్కువగా ఉన్నటువంటి కమ్యూనిటీస్కి మనం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు వైశ్యాస్కి ఇచ్చామంటే ఆర్య వైశ్యుల్లో వాళ్ళల్లో కూడా ధనవంతులు అనేది నేను చూశాను. ఒక ఇరవై శాతం మాత్రమే ధనవంతులు ఉంటారు, కానీ మిగిలిన ఎనభై శాతంలో ఇళ్లల్లోంచి బయటికి వచ్చి పాపం వారి సమస్యను కూడా చెప్పుకోలేని కుటుంబాలు ఎన్నో నేను నా పాదయాత్రల సందర్భంగా అనేక సందర్భాల్లో చూశాను నేను. అందుకే వారికి కూడా నేను ఆ కార్యక్రమాన్ని వారికి కూడా ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఇంత ఎన్ని ఇబ్బందులను ఇన్ని కష్టాలను ఎదుర్కొని మనం చేసినటువంటి కార్యక్రమం, ఇంతమంది అపోహలను మనం ఛేదిస్తూ మనం నిజాయితీగా చేసినటువంటి కార్యక్రమం పేదలకు ఎంత తొందరగా మన కమ్యూనిటీలో ఉన్నటువంటి పేదలకు ఎంత తొందరగా చేరువగా తీసుకువెళ్ళగలిగితే మన కార్యక్రమం, మనం చేసినటువంటి కార్యక్రమానికి ఒక సార్థకత ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి నేను చేసేటువంటి నా ఈ కార్యక్రమం అయిపోయింది, ఇక బాధ్యత మీదే. అందరిలో కూడా మీకు ఒక మంచి పేరు వచ్చే విధంగా కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని మాత్రం ఇంకా ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద నాయకులను అందరితో పాటు మనం తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేసుకుందాం. అందరికీ కూడా మంచి చేసే ఈ కార్యక్రమాన్ని మీరు అతి త్వరగా మొదలుపెట్టి అతి త్వరగా పూర్తి చేసి తూర్పు కాపుల్లో ఉన్నటువంటి పేదవారికి, మధ్యతరగతి వారికి అందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ.
వర్యులు ఆళ్ళ నాని గారు మేము ఏది అడిగితే అది. దానికి ఉదాహరణకి మచ్చుతునక ఈ మధ్యకాలంలో మా తూర్పు కాపు సంఘ భవనం ఒకటి చిన్నది, కళ్యాణ మండపం చిన్నది ఉంటే దాంట్లో కరెంటుకి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది, జనరేటర్ పెట్టాలంటే ఐదు లక్షల రూపాయలు అవుతుందంటే నాని గారిని, సార్ మా సంఘానికి సంబంధించి ఆ ట్రాన్స్ఫార్మర్ పెట్టాలన్నా జనరేటర్ పెట్టాలన్నా ఐదు లక్షల రూపాయలు అవుతుంది, కాదండి మాకు ఏదైనా చేసి పెట్టండి అంటే వెంటనే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారిని పిలిచి దానికి సంబంధించిన ట్వంటీ ఫైవ్ కేవీ యాభై వేల రూపాయలతో మాకు పూర్తిగా జనరేటర్ అవసరం లేదు, ట్రాన్స్ఫార్మర్ కాకుండా తూర్పు కాపు సంఘీయులందరికీ మంచి మనసుతో చేసిన నాయకుడు ఆళ్ళ నాని గారు. అలాగే.
వీరి సహకారం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, అంటే మనకి కులకి అనేటువంటి పెద్ద అయినటువంటి బొత్స సత్యనారాయణ గారు అప్పుడు ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉండేవాళ్ళు, నాన్నగారు ఇక్కడ ఉండేవాళ్ళు. ఎన్ని రకాలుగా కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఎప్పుడైతే సిక్స్టీ టూ జీవో సాధించుకున్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఇంకా మనకు ఉన్నటువంటి ఒకే ఒక కోరిక ఓబీసీ సాధించుకోవాలి. దానికి కూడా నన్నేం చేయమంటారు చెప్పండి అని అడుగుతున్నారు తప్ప మీరేం చేస్తారని చెప్పి అడగట్లే ఆయన. నన్నేం చేయమంటారు, ఈ ప్రభుత్వం ఏం చేయాలి, కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలి, నన్ను ఎవరితో మాట్లాడమంటారు? మీరు ఎవరితో మాట్లాడమంటే వాళ్ళతో మాట్లాడి అది సానుకూలంగా చేసే పరిస్థితి నన్ను నాకు చెప్పండి. మీరు అంతా మిగతా విధానం అంతా మీరు ఆలోచించుకొని నాకేం పేపర్లు కావాలో, ఏం ఎవరితో మాట్లాడాలో చెప్పండి అనేటువంటి వ్యక్తి ఇవాళ నానిగారు ఇక్కడ. మరి నానిగారు చేసినటువంటి వ్యవహారాల్లో కొన్ని కొన్ని విషయాల్లో ఏదైనా సరే మన సంఘానికి, సంఘంలో ఉన్నటువంటి గుర్తింపు, మరి తూర్పు కాపు సంఘానికి డిప్యూటీ మేయర్, మరి అది కూడా మన నాన్నగారు ఇచ్చింది. అలా ఏంటంటే మన సంఘాన్ని మన సంఘంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని, అంటే ఏలూరులో ఒక పెద్ద నియోజకవర్గంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో పెద్ద కులం ఉన్నటువంటి మన తూర్పు కాపు సంఘీయులకి తగిన మర్యాద, గౌరవం అన్నిటి కూడా హృదయపూర్వకంగా ఇచ్చినటువంటి వ్యక్తి ఆళ్ళ నాని గారిని చెప్పడానికి ఏ రకమైన సందేహం లేదు అనేది నేను ఈ సభాముఖంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మన మహేష్ గారు అన్నట్టుగా కరెక్ట్గా సంవత్సరం లోపు ఇది కంప్లీట్ చేసుకొని మళ్ళీ మన నాని గారి చేతుల మీదగానే దీన్ని ఓపెనింగ్ చేయాలి. దాని గురించి నా వంతు సాయం నేను తప్పకుండా చేస్తాను. ఐదు సంవత్సరాల క్రితం నాని గారు మన సంఘ భవనంలోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్పాను, డబ్బు లేకుండా ఒక ప్రాణం పోకూడదు, డబ్బు లేకుండా ఒక చదువు ఆగిపోకూడదు అని. ఆ మాటకి అలాగే కట్టుబడి ఇప్పుడు మనందరం కూడా ఉన్నాము. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, తప్పకుండా చదువు ఎవరన్నా ఆపేస్తున్నారు డబ్బు లేకుండా ఒక ప్రాణం పోతుంది అంటే మేమందరము మీతో ఉన్నాము అన్న విషయం మాత్రం మీరు మర్చిపోవద్దు.
ఏలూరు చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి గొప్ప సాహసోపేతమైన నిర్ణయం చేసి మా సంఘీయులకి అందరికీ కూడా, మా సంఘీయులే కాకుండా ఇతర బీసీ కులాలందరికీ కూడా మాతో పాటు ఈ కళ్యాణ సంఘ భవనాలు నిర్మించుకోవడానికి స్థలాలు కేటాయిస్తూ బడుగు బలహీన వర్గాల తరపున ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. వారు ఎంతో పెద్ద మనసు చేసుకొని మీకేం కావాలన్నా అడగండి, మీకు ఎందుకు నేను ఉన్నానని చెప్పి ఎంతో గొప్ప మనసుతో మనకి అన్ని సమకూర్చి పెట్టినందుకు వారికి ఏలూరు తూర్పు కాపు సంఘీయులందరూ ఎల్లవేళ కూడా మీ వెంట ఉండి నడుస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
దాదాపుగా మూడు కోట్లు విలువ చేసేటటువంటి ఇంత మంచి స్థలాన్ని మనకు రెండోసారి కేటాయించడం అనేది చాలా పెద్ద విషయం. ఆయన యొక్క మన మన కులం పట్ల ఆయనకున్నటువంటి మంచి అభిప్రాయానికి ఇదొక ఉదాహరణ. దీన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకొని రేపు ఈ తూర్పు కాపు సంఘం తరపున ఆయనకి అవసరమైనప్పుడు మనందరం కూడా మనకు మంచి చేసిన వ్యక్తిని మర్చిపోకూడదు. ఆయనకి అన్ని విధాలుగా మనం సహకరించినప్పుడే ఆయన యొక్క రుణం మనం తీర్చుకున్నట్టు ఉంటుంది.